ఈ రాష్ట్రంలో అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఈ రోజున్న పరిస్థితి చూస్తా ఉంటే ఈ మెడికల్ కాలేజీలు ఎంత ఉపయోగకరం, పేదవారికి మెడికల్ సీట్లు వచ్చే అవకాశం ఉంది, పీజీ సీట్లు అవకాశం ఉంది. ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తే ఒక్కొక్క పీజీ సీట్ 2 కోట్లకు 3 కోట్లకు అమ్ముకుంటాడు, మెడికల్ సీటు 60-70 లక్షలకు ఒక్కొక్కటి అమ్ముకుంటారు. మన ఇక్కడ మెరిట్లో చదువుకున్న పిల్లోళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలతో సహా బాగా చదువుకున్న మెరిట్లో ఉన్న పిల్లలకి అందరికీ కూడా ఈ కాలేజీల్లో సీట్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సీట్లు ఈ రాష్ట్రంలో పెరుగుతాయి. ఇన్ని వసతులు ఉంటే ప్రజలకు అన్యాయం చేయాలా? ప్రజల గురించి ఎవరికి ఆలోచన ఉంది? వీళ్ళ ఆరోగ్యం అవసరం లేదు, వీళ్ళు చదువుకోవాల్సిన పని లేదు, వాళ్ళే డబ్బు పెట్టి చదువుకుంటారులే, మనకేమి మనం ప్రైవేటైజేషన్ చేస్తాంలే అనే ఒక ఆలోచనతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రైవేటైజేషన్ చేసేదానికి మొదలుపెట్టారు.